Mahaprasthanam అంకితం కొంపెల్ల జనార్ధనరావు. తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదిలి, తలపోసినవేవీ కొనసాగకపోగా, పరివేదన బరువు బరువు కాగా, అటు చూస్తే ఇటు చూస్తే ఎవరూ చిరునవ్వు చేయూత ఇవ్వక, మురికితనం కరుగుతనం నీ సుకుమారపు హృదయానికి గాయం చేస్తే, అటుపోతే ఇటుపోతే అంతా అనాదరణతో అలక్ష్యంతో చూసి ఒక్కన్నే చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం, తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం. దొంగ లంజ కొడుకులు అసలే మిసిలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తల వంచుకునే వెళ్ళిపోయావా నేస్తం, చిరునవ్వులనే పరిశేచన చేస్తూ. అడుగడుగునా పడచూసే అనేకానేక శత్రువులతో పొంచి చీకట్లో కరవు చూసే వంచకాల ఈ లోకంతో పొసగక అంచితానంత శాంత సామ్రాజ్యం దేన్ని వెతుక్కుంటూ వెళ్ళావోయి నేస్తం, ఎంత అన్యాయం చేశావోయి నేస్తం. ఎన్ని ఆశలు నీ మీద పెట్టుకుని, ఎన్ని కలలు నీ చుట్టూ పోగేసుకుని అన్నీ తన్నివేశావా నేస్తం, ఎంత దారుణం చేశావయ్యా నేస్తం. భరంపురంలో మనం ఇంకా నిన్నగాక మొన్న మాట్లాడుతున్నట్టే ఉంది. కాకినాడ నవ్య సాహిత్య పరిషత్తును కలకలలాడించిన నీ నవ్వు కనబడకుండా కరిగిపోయిందా ఇంతట్లోనే? విశాఖపట్నం వీధుల్లో ఉదయిని సంచికలు పట్టుకు తిరగడం జ్ఞాపకం ఉందా? చెన్నపట్నం సముద్ర తీరంలో మనం అన్నీ పిచ్చుకగూళ్ళేనా కట్టింది? సాహిత్యమే సమస్తము అనుకుని ఆకలి నిద్ర లేక ఎక్కడ ఉన్నామో ఎక్కడకు పోతామో తెలియని ఆవేశంతో చుక్కల్లో ఆదర్శాలను లెక్కిస్తూ ఎక్కడికో పోతున్న మనల్ని రెక్కబట్టి నిలబెట్టి లోకం ఎన్నెన్ని దుస్సదృశ్యాలు చూపించి, ఎన్నెన్ని దుస్తర విఘ్నాలు కల్పించి, కలలకు పొగలను కాటుకులను కప్పి శపించిందో శటించిందో మనల్ని. తుదకు నిన్ను విషనాగురు లోకానికి లాగి ఊపిరితిత్తులను కొలిమితిత్తులుగా చేసి మా కళ్ళల్లో గంధకజాలాలు గుండెల్లో గుగ్గిలపు ధూమం వేసి మా దారిలో ప్రశ్నార్థక చిహ్నాల బ్రహ్మచౌడు డొంకలు కప్పి తలచుకున్నప్పుడెల్లా తనువులో అణువణువులో సంవర్త భయంకర జుంజాపవనం రేగిస్తూ ఎక్కడకు విసిరిందయ్యా నిన్ను, ఎంత మోసగించిందయ్యా మమ్ము. ఎవరు దుఃఖించారులే నేస్తం నువ్వు చనిపోతే, ఏదో నేను ఆరుగురు స్నేహితులు తప్ప. ఆకాశం పడిపోకుండానే ఉంది, ఆఫీసులకు సెలవు లేదు, సారా దుకాణాల వ్యవహారం సజావుగానే సాగింది. సానుభూతి సభల్లో ఎవరూ శశునేత్రాలు ప్రదర్శించలేదులే నీకోసం. ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవరి తొందరలో వాళ్ళు, ఎవరికి కావాలి నేస్తం ఏమైపోతేనే నువ్వు, ఎవరూ నిన్ను స్మరించడం లేదులే. ఎవరికి కావాలి నేస్తం నువ్వు కాగితం మీద ఒక మాటకు బలి అయితే, కనబడిని ఊహ నిన్ను కబళిస్తే, అందని రెక్క నిన్ను మంత్రిస్తే నిమంత్రిస్తే, ఎవరికి కావాలి నీ నేస్తం ఏమైపోతేనేం నువ్వు. మా బురద రోజు హాజరు, మా బురకా మేం తగిలించుకున్నాం, మా కాళ్లకు డెక్కలు మొలిచాయి, మా నెత్తి కొమ్ముల్లాగే, మమ్మల్ని నువ్వు పోల్చుకోలేవు. లేదు నేస్తం లేదు, నీ ప్రభావం మమ్మల్ని వదలలేదు. నిరుత్సాహాన్ని జయించడం నీ వల్లే నేర్చుకుంటున్నాం. ప్రతికూల శక్తుల బలం తెలుసు, భయం లేదులే. అయినప్పటికీ నీ సాహసం ఒక ఉదాహరణ, నీ జీవితమే వరవడి. నిన్న వదిలిన పోరాటం నేడు అందుకొనక తప్పదు. కావున ఈ నిరాశమయ లోకంలో కథనశంఖం పూరిస్తున్నాను. ఇక్కడ నిలబడి నిన్ను ఇవాళ ఆవాహనం చేస్తున్నాను. అందుకో ఈ చాచిన హస్తం, ఆవేశించు నాలో. ఇలా చూడు, నీకోసం ఇదే నా మహాప్రస్థానం.